Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఏలూరుకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న అచ్చమ్మ పేరంటాల దేవాలయంకి అయితే మేము వెళ్ళాం. అంటే సోమవారం మేము నైట్ వెళ్ళాం అనమాట. కానీ చాలా బాగుందండి. గుడికి ఒక ఆల్మోస్ట్ 1-2 కిలోమీటర్ల ముందు నుంచే కూడా లైటింగ్ స్టార్ట్ చేశారు. లైటింగ్ డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. నాకైతే చూస్తే నాకు మన మావుళ్ళమ్మ తీర్థం అయితే బాగా గుర్తొచ్చింది. Number of shops, number of shops, అసలు చాలా బాగుంది. ఈ గుడి పక్కనే కళ్యాణ మండపం ఉంది. కళ్యాణ మండపాన్ని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. జనాలు అక్కడ వెయిటింగ్ చేయడానికి బాగుంది. దర్శనానికైతే మాకైతే ఒక 40 మినిట్స్ వరకు పట్టింది. పైనే జనం అయితే మాట ఫుల్గా ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ మంత్ బుధవారంతో అంటే 12/2/2025తో ఈ తిరణాలు అయితే క్లోజ్ అయిపోతున్నాయి. ఇవి మనకి లాస్ట్ 4th start అయ్యాయి, ఫిబ్రవరి 4th 2025 అప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ బుధవారంతో ఎండ్ అయిపోతున్నాయి ఇవి. ఇంకా ఇక్కడ దీని ఎదురుగా ఒక కళ్యాణ మండపం ఉంది. కళ్యాణ మండపాన్ని ఆనుకొని ఒక స్టేజ్ అయితే డెకరేట్ చేశారు. అది కూడా స్టేజ్ కూడా చాలా బాగా కట్టారు. చాలా పెద్ద స్టేజ్ అది, మీటింగ్స్కి హాల్ లాగా ఉంది. ఫైనల్గా అయితే మేము అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాం. కానీ అంత ఫ్లోటింగ్లో క్లియర్గా అయితే వీడియో తీయడం కుదరలేదు. బట్ తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, ఆ ప్రోగ్రామ్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే చిన్న పిల్లలు డ్యాన్స్ చేశారు, క్లాసికల్ డ్యాన్స్ చాలా బాగా చేశారు. అసలు నాకైతే చాలాసేపు చూడాలని అనిపించింది, కానీ కాకపోతే అంత ఫ్లోటింగ్ జనాల్లో పిల్లలతో కుదరలేదు నాకు. అందుకే చాలా తక్కువ టైం చూసాం. కానీ చాలా బాగా చేశారు, అసలు చాలా క్యూట్గా చేశారు. ఆ మధ్యలో ఉన్న చిన్న పాప అయితే బాగా చేసింది. అక్కడే మనకు ఒక పక్కనే ఒక శివాలయం కూడా ఉంది. వెళ్ళిన వాళ్ళు అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా షాప్స్కి అయితే ఇక దొరకనిదంటూ ఏం లేదన్నంత షాప్స్ ఉన్నాయి. అసలు చాలా పెద్ద సరౌండింగ్స్లో పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి. అండ్ అన్నీ కూడా దాంతోనే పక్కనే ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేశారు. ఆ ఎగ్జిబిషన్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయంటే యాక్చువల్గా ఈ ఇయర్ మేము వెళ్ళడం కుదరలేదు ఎగ్జిబిషన్కి, పిల్లల్ని తీసుకెళ్ళలేదు. అది మాకు పిల్లలకి కుదిరింది. మా పిల్లడు చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెట్టి మరి ఎక్కుతున్నాడు. అసలు వాడి ఆనందానికి అయితే అసలు హద్దు లేదనమాట. ఇక ఒకటి వదలకుండా మొత్తం ఎక్కేసి ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. మాకు దర్శనం అయిపోయింది, వాళ్ళకి ఎంజాయ్మెంట్ అయిపోయింది. ఎవరన్నా కుదిరితే ఈ బుధవారం లోపే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇది మన ఏలూరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గాలాయగూడెం అచ్చమ్మ పేరంటాలమ్మ టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. వెళ్ళిన వాళ్ళు ఎక్కువ టైం ఖచ్చితంగా 3 అవర్స్ ఈజీగా పడుతుంది. పై పైన చూసినా కూడా 3 అవర్స్ పడుతుంది. అలా మీ టైం సెట్ చేసుకుని వెళ్ళండి. వెళ్ళి వెంటనే రావడం అంటే ఇక్కడ కుదరదు. ఎందుకంటే ఇక్కడ సెకండ్ హైలైట్ ఏంటంటే అక్కడ ఉండే షాపింగే చెప్పక్కర్లేదు. అసలు ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఎంట్రన్స్లో ఎంత బాగా పెట్టారంటే చాలా బాగున్నాయి.
ఇక ఫుడ్ లవర్స్ అయితే పండగే. ఇక ఎంత తిన్నా తనివి తీరదు, అన్ని రకాలు ఉన్నాయి అక్కడ. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్ వాజులు, అసలు ఈ బొమ్మలు, అసలు హోమ్ ఎసెన్షియల్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా అనమాట. ఇంకా ఫ్లవర్స్, ఫ్రెష్ ఫ్లవర్స్, అసలు ఫ్లవర్స్ ఇంక్లూడింగ్ టాటూస్తో సహా. టాటూస్ అయితే మా పిల్లాడైతే అసలు టాటూ వేయించుకుంటానని చాలా గొడవ చేశాడు. కానీ ఎవరు అలా చేయకండి, పిల్లలకు అస్సలు మంచిది కాదు అది. అసలు పెద్దవాళ్ళకే యాక్చువల్గా మంచిది కాదు, పిల్లలకైతే అస్సలు వేయించకూడదు. సో అందుకని మా పిల్లాడికి అస్సలు వేయించలేదు, చాలా బలవంతంగా తీసుకురావాల్సి వచ్చింది. ఇంకా ఇంకా అసలు ఇంకా హెయిర్ బ్యాండ్స్ ఇట్లా చిన్ని చిన్ని వస్తువులు అయితే క్యూట్గా చాలా బాగున్నాయి అసలు. నేనైతే ఎన్ని కొన్నానో కూడా నాకే లెక్కలేదు, అన్నీ కొన్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఎందుకంటే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, లాస్ట్ ఇయర్ ఈ టైంలో వెళ్ళినప్పుడు తెచ్చినవి ఇంకా నేను ఇయర్ అంతా వాడినా కూడా అవి పిల్లల స్నాక్స్ బాక్సెస్, స్టీల్ బాక్సెస్ చాలా బాగున్నాయి. సో అందుకని ఈ ఇయర్ కూడా నేను ఇంకా తీసుకున్నాను, చాలా బాగున్నాయి. టెడ్డీ బేర్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే నాకైతే అసలే టెడ్డీ బేర్ డేరేమో బాగా కొనాలనిపించింది, కానీ కొనలేదు, ఎందుకంటే ఇప్పటికే ఇంట్లో ఎక్కువైపోయాయి. సో అందుకని అవి కొనలేదు. కానీ షాపింగ్ లవర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం అస్సలు వాళ్ళొక 4-5 అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తారు 100%. నాకు బాగా నచ్చింది అయితే ఈ మట్టి బొమ్మలు. బట్ నా దగ్గర మాకు ప్రాపర్ ప్లేస్ లేదని తీసుకోలేదు, కానీ నాకైతే ఇందులో బొమ్మలు చాలా బాగున్నాయి. అసలు రాధాకృష్ణుల బొమ్మలు అయితే కనుక ఎంత బాగున్నాయంటే చూస్తే ఏ మాత్రం స్పేస్ ఉన్నా కూడా వదిలిపెట్టకూడదు, అలా కొనుక్కోవాలనిపించింది. బ్యాంగిల్స్ అయితే ఆ లైటింగ్లో ఆ బ్యాంగిల్స్ చూస్తుంటే అసలు నాకైతే మొత్తం అంతా కొనేయాలనిపించింది, షాప్ అంతా కొనాలనిపించింది, అంత బాగున్నాయి. మ్యాక్సిమం కొనేసాం, ఇంకా ఉంటే ఇంకా ఎక్కువసేపు ఉంటే ఇంకా కొనేవాళ్ళమే. బట్ ఇంకా ఇంకా తెస్తే ఇంకా నన్ను కొట్టేలాగున్నారని చెప్పేసి ఇంకా నేను కొనలేదు. But lighting effect highlight అనమాట. లైటింగ్ ఎఫెక్ట్ అయితే ఏ కార్నర్లో చూసినా కూడా ఇంకా ఇది మిస్ అయిపోయామా, ఇది మిస్ అయ్యామా అని అనిపిస్తుంది, అంత లైటింగ్ ఉందన్నమాట. మనం ఏ కార్నర్లో చూసినా స్పెషలే లైటింగ్. చాలా బాగుంది లైటింగ్ అయితే, ఎఫెక్ట్ అయితే చాలా బాగుంది. మనం ముందుకెళ్ళేటప్పటికి రాముల వారిది పెట్టారు లైటింగు, అది ఇంకా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఎంట్రన్స్లో అమ్మవారిది పెట్టారు, బాగుంది. ఇంకా మెయిన్ మేజర్ షాపింగ్ కనుక చెయ్యాలి బాగా అనుకున్న వాళ్ళైతే ఈ బుధవారం లోపే అచ్చమ్మ పేరంటాలమ్మ దేవాలయానికి వెళ్ళండి. ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనానికి 40 to 1 hour వరకు పట్టుద్ది మనకు, 1 అవర్ ఈజీగా పడుతుంది. సో అయిపోగానే షాపింగ్ స్టార్ట్ చేసుకోండి. మరో మంచి దేవాలయంతో మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for watching. Bye bye.